Welcome లైవా.
తీయదు.
Hi guys, welcome back our Myrasisters YouTube channel. ఇవాళ అయితే మేము గణేష గణేష్ టెంపుల్కి అయితే వచ్చేసాం.
హనుమాన్, గణేష్ అన్ని టెంపుల్స్ ఉన్నాయి.
అన్ని టెంపుల్స్ ఉన్నాయి. అది ఎక్కడ అంటే ఎల్బీ నగర్లో గణేష్ టెంపుల్ అయితే ఉంటుంది.
నేనొద్దు.
అక్కడ అయితే అక్కడనే హనుమాన్ టెంపుల్ గణేష్ లోపలనే ఉన్నాయి.
ప్రతి దానికి ఉంటుంది తెలుసా
సీతారాములది.
చాలా బాగున్నాయి గాయ్స్.
ప్రతి దానికి పొక్కు ఉంటుంది పురుగులు
అవును, కొన్నిటికుంటే కొన్నిటికుండవు. ఇంగో
ప్రతి దానికి ఉన్నది.
ఏం పనులు నాకేం తెలుసు.
ఇది మేడి చెట్టు. మేడి పండు చూడు మేలిమయండు పొట్ట విప్పి చూడు పురుగులు అంటారు కదా, ఇవే అవి. చెట్టుకైతే చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి.
సాన్వి, అవి చూస్తే తిడతారా? దిగు, దేవుని కాడ చెట్టు అట్లా తెంపొద్దు.
బా తినొచ్చివి.
నువ్వు తిను కానీ
ఇటు రా సాన్వి.
ఈ కొమ్మకైతే పండలేదు చూడండి విచిత్రంగా. ఈ చెట్టుకైతే ఏం కొమ్మ ఈ పండలేదు వీటికి, రెండు కొమ్మలకి. చాలా పెద్ద చెట్టు, దీనికి మాత్రం మస్తు పండినాయి.
పడేయి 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 పడేయి.
ఎప్పుడో చిన్నప్పుడు మా ఊర్లో చూసినా, మళ్ళీ తర్వాత ఇక్కడ చూస్తున్నా.
అబ్బాయి ఇంకా తీసుకుందామా మమ్మీ? ఈడ
ఇవి చాలేదా? తెంచినావా చెట్టు కాడేను? అవునా?
ఇగో ఇది
ఆడ లడ్డుగుంది కదరా, దంచిపోయినావు అది. ఆడ రెడ్డిది అదిగో
ఏదమ్మా మరే పట్టుకురా. ఏడమ్మా?
అదిగో అక్కడే.
ఈడనా? ఇలా
రెండు తెంచు. ఆ పైది అది అది
అల్లబడి
ఇక్కడ
అరే
పోతున్నా వస్తాను.
చూడండి ఎంత బాగున్నాయో.
ఆగాల
పోకురియా ఏం కాదు, చిన్నదే.
మా సాన్ మీద తెంచింది.
తలకాయ తలకాయ పోయింది.
ఇది స్మాలెస్ట్.
అవును డాడీ, డాడీ సాయిబాబా తలకాయ పోయింది.
అమ్మా ఇక్కడ సాయిబాబా
తలకాయ పోయింది.
నేను మొత్తం చూపి. ఇది పెద్ద సాయిబాబా, ఇది కొద్దిగా
ఇది చిన్న సాయిబాబా,
కొద్దిగా చిన్నది, ఇది స్మాలెస్ట్ సాయిబాబా.
ఇది ఇంకా స్మాలెస్ట్.
అదో అక్కడ తల పోయింది చూపి పాపం. దామా పోదాం. నాకు స్కేటింగ్ టైం క్లాస్ అవుతుంది.
తీసి చూడాలమ్మా, తీసి
అమ్మా
అరే ఇక్కడ ఇంకేదో కాయ ఉందిరా, అదిగో ఎంత లా ఉంది చూడండి అది.
ఏది
ఏడమ్మా?
ఇంగాడ చెట్టుకి.
అది గ్రీన్ యాపిల్ అంటుంది లేదా?
ఏడమ్మా?
ఆ గ్రీన్ యాపిల్
ఎంత ఉంది కదా? కాదు.
ఈరోజు మా ఆయనది హ్యాపీ బర్త్డే.
అమ్మ
సో అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. మా ఆయన బర్త్డే కాబట్టి ఈరోజు మేము గుడికి వచ్చినాం పుట్టినరోజుకి.
గాయ్స్, మీరు చికెన్ దమ్ బిర్యానీ వీడియో తీస్తాను
గుడిలో ఉండి దమ్ బిర్యానీ గురించి మాట్లాడతారా?
ఏ మమ్మీ, అమ్మ
మాట్లాడతామా?
పుట్టినరోజు దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చినాం ఇక్కడ ఎల్బీ నగర్లో.
అమ్మ తీసిడాలా? అమ్మ తీసిడాలా ఎట్లుంటుందో
నాకొద్దు, తినాలరా, తినొచ్చు. తింటున్నావా? తిను.
బాగున్నాయి.
అయ్యో అయ్యో పన్నీకురా,
అయ్యో ఇంకరా ఇంకో మైరా పెద్ద తీసుకో, పెద్ద.
ఆగు, నాకు ఇది అట్లనే ఉంటాయి రా, బాగుంటుంది, తిను.
బాగుందా మేడం? ఏం లోపల అట్లనే నాకు నచ్చ అట్లా.
మమ్మీ కే కేర వాళ్ళు తింటారు
పా, కేరళ వాళ్ళ కేరళ వాళ్ళ పా, ఇంక వండి.
వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మనం పజిల్ చేయాలి.
ఎందుకంటే
ఇది మొత్తం గుడి చుట్టూ ఆవరణ. ఇల్లు అయితే చాలా గుళ్ళు ఉన్నాయి. hanuman temple ఉంది, సీతారాముల టెంపుల్ ఉంది, వినాయకుని టెంపుల్ ఉంది, అయ్యప్ప స్వామి గుడి ఉంది, వెనకాల సాయిబాబా గుడి ఉంది. ఇంత మంచి టెంపుల్ సెంటర్లో నేను వచ్చి ఇదే ఫస్ట్ టైం అయితే చూసినా, చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా టైం ఉంటే అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర విజిట్ అవ్వాలంటే ఎల్బీ నగర్ వచ్చి విజిట్ అవ్వండి. ఎల్బీ నగర్లో ఉంది ఇది.
ఎందుకు
ఇక్కడ చూడు ముఖం, అవి తింటారు. ఎందుకు పురుగులు ఉంటాయి పురుగులు ఉంటాయి అంటున్నావు? అవి మంచి మేడిపళ్ళు, అవి చెట్టుకు కాసిన వాటిని తేవి అంటావు. అవి తీసిపోయి ఎండబెట్టి సూపర్ మార్కెట్లో పెడితే పురుగులు ఎండిపోయినాక బాగుంటాయా?
అరే మన ట్రైన్, మా ట్రైన్, లగ్జరీ ట్రైన్.
మెట్రో ట్రైన్ అంతే ఉంటుంది అది.
రా
అమ్మా
లే, ఇలా పురుగులు కనపడ్డాయా నీకు?
కనపడ్డాయి
అవి పురుగులు కావురా అవి.
అవన్నీ పురుగులే. చూపి ఏంటి అవి చూపిమా. అది ఎట్లుంటుందో చూస్తుంది, వామిటింగ్ లెక్క అవుతుందా.
నేడేడు పండ్లు
రియా తింటుందో తినదో, మమ్మీకి ఇస్తుందో నాకు డౌట్. రియా తినదేమో.
చేసేస్తా.
తినకు
తిన క్రియ మా అమ్మ ఒకదే తింటా అట్లా. నేను అసలు ఏం ముట్టా,
తినొచ్చు, డాడీ మాట వినకండి.
వద్దు నాన్న, తినకు వద్దు, తినకు.
డాడీ అబద్ధాలు చెప్తుంది.
నాకు నచ్చదు, నాకు వామిటింగ్ అయితే. అలాంటి నేను కనపడగానే నేను దూరం పోతామ్మా.
చూస్తుంటేనే పురుగులు ఉన్నాయి,
నాకు తెలుసురా నీ గురించి.
దాని లోపల ఒక సీడ్స్ ఉంది అనుకున్నా.
సీడ్స్ అయ్యి పురుగులు కావు.
అది తినాలి రియా నువ్వు, అది తినాలి.
తింటా తింటా.
కుక్క అమ్మా, అమ్మ కుక్క, ఈ కుక్క వచ్చి పసియా
పళ్ళు అమ్మ పురుగులు ఉన్నాయి.
ఇట్లుంది ఎవరం.
మమ్మీ
చెప్పులు వేసుకో.
కాదు మా అయ్యా మర్చిపోయా.
చెప్పులు వేసుకోని.